స్థాయిలో కూడా ఢిల్లీలో ఒక సెమినార్ ఉంది. జర్నలిస్టులకు సంబంధించి 18 రాష్ట్రాలకు చెందిన జర్నలిస్టులు ఈ సెమినార్కి హాజరవుతున్నారు. మరి అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఒక బృందం ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో జరిగే సమావేశంలో పాల్గొని జర్నలిస్టులకు సంబంధించిన సమస్యలను అక్కడ కూడా ప్రస్తావిస్తామని తెలియజేసుకుంటూ, మరి జాతీయ జర్నలిస్టుల సంఘం తరఫున మేము కూడా ఈ సమస్యల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏడాది కూడా 2024 సంవత్సరానికి గుర్తింపు కార్డును రెన్యువల్ చేస్తున్నాం. ప్రతి సభ్యుడు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. సోమవారం నుంచి మన జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలోని ఏపీ ఎన్జిఓ హోంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అక్కడికి ప్రతి సభ్యుడు వచ్చి కార్డు రెన్యువల్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు కూడా కొత్త సభ్యత్వం కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించి ఈ కార్డు చాలా అవసరం. ఈ అక్రిడిటేషన్స్ అందరికీ రాని సందర్భంలో ఫెడరేషన్, బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ సంయుక్తంగా మన కార్డులు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.